రే అరుణ్, పారు ఫోన్ రా.
సైలెంట్లో పెట్టేసి ఆఫ్టర్ ప్రాక్టీస్ మాట్లాడతాను. హలో,
ఎంతసేపటి నుంచి కాల్ చేస్తున్నానో తెలుసా? తెలిసే నువ్వు తీయట్లేదు కదా.
ఏ
ఒకవేళ నాకేమైనా అయ్యుండి కాల్ చేస్తుంటే అప్పుడు కూడా తీవా?
ఏయ్, ఎందుకు ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు?
నిన్ను నమ్ముకుని ఉన్నాను చూడు, నాకు పిచ్చే, నాకు పిచ్చేరా.
ఏ పారు, don't. Hello hello,
Arun, ఏమైందిరా?
ఏం లేదమ్మా. పారు, పారు,
నాతో మాట్లాడొద్దు Arun, I don't need this.
Paru, ఒక్క నిమిషం ప్లీజ్.
నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసినందువల్లే కదా నువ్వు నన్ను హర్ట్ చేస్తున్నావు. ఇక నీ నుంచి నేనేం ఎక్స్పెక్ట్ చేయను.
నేను ప్రాక్టీస్లో ఉంటానని చెప్పి వెళ్ళాను కదా.
నువ్వేమైనా చేసుకో, I don't care.
అయితే ఇక నుంచి నేను కూడా కేర్ చేయను. నేను నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే కదా నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు.
లేదరుణ్, నువ్వు అలా చేస్తుంటే మన మధ్య ప్రాబ్లమ్సే ఉండవు. నా ఇంపార్టెన్స్ నీకు తెలియట్లేదు. నన్ను మిస్ అయితేనే నీకు అర్థం అవుతుంది. చూడు, నేను లేకపోతే నీకేమవుతుందో నీకే తెలుస్తుంది.
నువ్వు లేకపోతే నేను ఖచ్చితంగా బెటర్గా ఉంటాను. మళ్ళీ డ్యామ్ పగిలిపోయింది, కానీ ఈసారి పర్మనెంట్గా పగిలినట్టు అనిపించింది. నువ్వే చెప్పు, తప్పు నా మీద తన మీద? మా ఇద్దరిది తప్పే. నేను అబ్బాయిలా ప్రవర్తించాను, తను అమ్మాయిలా ప్రవర్తించింది. వర్కౌట్ అవ్వలేదు.
ఏంటి?
తను ఎందుకు సడన్ గా అలా ప్రవర్తించిందా అని ఆలోచిస్తున్నా.
తను అన్నిసార్లు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు, అందుకే హర్ట్ అయి ఉంటుంది.
నీకు బాగా తెలుసా అదే అని? ఒకవేళ తనకి వేరే ఏదైనా ప్రాబ్లం ఉందేమో.
ఎవరికి తెలుసు?
చివరిదాకా తన్ను అడగలేదా?
అడగడానికి అవకాశం దొరకాలిగా.
ఇప్పుడు అడుగు. ఇప్పుడు ఫోన్ చేసి అడగబోయ్.
ఏంటి జోకా?
కమ్ ఆన్, మీరు బ్రేకప్ అయినందుకు యాక్చువల్ రీజన్ తెలుసుకోకుండానే ఉండిపోతావా?
ఏ నీకేం పనిలేదా? వద్దు
ప్లీజ్, నా కోసం
అయ్యో, నేను ఫోన్ చేస్తే అస్సలు తీయదు.
ట్రై చేసి చూడొచ్చుగా.
చెప్పానుగా నేను చేస్తే తను తీయదని.
సరే, నా ఫోన్ నుంచి ట్రై చేసి చూడు.
ఎందుకులే.
Hello hello
hello పారు, నేను అరుణ్ని, ప్లీజ్ ఫోన్ పెట్టద్దు.
చెప్పరు.
Hi, how's life?
I'm good. త్వరలోనే తాతయ్యకి శతాభిషేకం, సో ఆ ప్రిపరేషన్స్లో బిజీగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. అవుట్ స్టేషన్ ట్రిప్ వచ్చాం, ఫ్రెండ్ ఎంగేజ్మెంట్, అదే చిన్న గెట్ టుగెదర్. యాక్చువల్లీ పారు, నేను ఒక విషయం అడగాలని ఫోన్ చేశాను. ఆ రోజు మనం గొడవ పెట్టుకుని విడిపోయినప్పుడు నువ్వు ఎందుకు నా మీద అంత కోప్పడ్డావు? I mean, నాకు తెలియకుండా నీకు వేరేదైనా ప్రాబ్లం ఉందా?
దేన్ని అడగడానికే ఫోన్ చేసావా? జరిగిపోయిన దాని గురించి మాట్లాడడంలో ప్రయోజనం ఏముంది?
ప్రయోజనం ఏంటో నాకు తెలీదు, అయినా నేను అట్లీస్ట్ తెలుసుకోవాలి కదా.
అసలు నీకు ఇప్పుడు ఏం తెలియాలి?
నువ్వు ఆ రోజు నాకెందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు?
ఆ రోజు నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ లాయర్తో మాట్లాడుతున్నారు.
Okay madam, I will check the document. Okay,
అలాగే, thank you.
వస్తానమ్మా.
ఎందుకొచ్చారమ్మా?
డైవర్స్కి అప్లై చేశాను రా. కొద్ది రోజులుగా ఈయన కప్పించిన వాళ్ళంతా నా వెనకాల పడుతున్నారు. మీ ఇద్దరం విడిపోయామని ఎంత చెప్పినా నమ్మట్లేదు. ఆయనతో కలిసి నేను కూడా మోసం చేస్తున్నాను అనుకుంటున్నారు. అందుకే ప్రాపర్గా డైవర్స్కి అప్లై చేస్తే ఈ తలకాయ నొప్పి అంతా ఉండదుగా. అయినా ఏదో ఒక రోజు ఇది జరగాల్సిందేగా. అంతా జరిగిందని తెలిసా కూడా మనల్ని మనమే ఎలా?
మీరిద్దరూ ఏదన్నా చేసే ముందు నాకు చెప్పరా?
నేను చెప్పేది వినమ్మా.
నేను అసలు మీకు గుర్తుకు రానా? ఎంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు, నాతో ఒక మాట కూడా అడగరా? ఏంటమ్మా, నేను అసలు ఈ ఫ్యామిలీలో ఒక దాన్నేనా?
పారు,
Hello,
ఎంతసేపటి నుంచి కాల్ చేస్తున్నానో తెలుసా? తెలిసే నువ్వు తీయట్లేదు కదా. ఒకవేళ నాకేమైనా అయ్యుండి కాల్ చేస్తుంటే అప్పుడు కూడా తీవా?
ఎందుకు ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు?
అవునరా, నాకు పిచ్చే. నిన్ను నమ్ముకుని ఉన్నాను చూడు, నాకు పిచ్చేరా.
I'm so sorry Paru, నేను ఫోన్ తీయలేదని నువ్వు అప్సెట్ అయ్యావు అనుకున్నాను. నాకు అసలు ఐడియా లేదు. I'm really sorry.
పర్వాలేదు.
కాదు, నువ్వు ఎంత బాధపడి ఉంటావు ఊహించలేకపోతున్నాను.
It's okay. ఇప్పుడైనా నీ తప్పు నువ్వు రియలైజ్ అయ్యావు కదా, నాకు అదే చాలు. ఏంటి
నా తప్ప? నువ్వు బాధపడిన దాన్ని చూసి నేను సారీగా ఫీల్ అయ్యానని చెప్పాను. ఇందులో నా తప్పే ఉంది.
ఇప్పుడు నేను చెప్పింది వినలేదా నువ్వు?
విన్నాను, కానీ ఇవన్నీ నువ్వు నాకు అప్పుడు చెప్పలేదుగా.
నువ్వెక్కడ చెప్పనిచ్చావు వరుణ్? ఆ రోజు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా?
నేను ప్రాక్టీస్కి వెళ్తున్నానని చెప్పే కదా వెళ్ళాను.
ఇన్నిసార్లు ఫోన్ చేసిందే ఏదో ముఖ్యమైన విషయం అయ్యుండొచ్చని అర్థం కాలేదా? నీ ప్రాక్టీస్ మధ్యలో వచ్చి ఫోన్ అటెండ్ చేస్తే ఏమైపోతుంది?
సరే, అయితే చివరికి నేను ఫోన్ పికప్ చేసినప్పుడు ఇవన్నీ నాకు చెప్పుండొచ్చుగా. అప్పుడు ఎందుకు నా మీద కోప్పడి గోల్ చేసి ఫోన్ కట్ చేసావు?
ఓ, అయితే ఇదంతా నా తప్పంటున్నావా?
ఒక నిమిషం ఆగి విషయం ఏంటో చెప్పుంటే ఏ ప్రాబ్లం వచ్చిండేది కాదుగా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేసి ఉండొచ్చుగా.
ఏ తప్పు చేయనోడిని పట్టుకుని పిచ్చి పిచ్చిగా తిడితే నాకు మాత్రం కోపం రాదా? నేను మనిషినేగా.
నేను పిచ్చిదాన్నైతే నాకెందుకు ఫోన్ చేసావు?
తెలియక ఫోన్ చేశాను. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఇది. ఇక నుంచి ఫోన్ చేయను.
నువ్వు ఫోన్ చేయట్లేదని నేను ఇక్కడ ఏడవట్లేదు.
ఓహో, ఇప్పుడు ఏడుస్తావా నువ్వు? దయచేసి నీ ట్యాంక్ ఓపెన్ చేయ మాకు. కావాలంటే నేను ఫోన్ పెట్టేస్తాను.
నువ్వేంటి పెట్టేది? నేను పెట్టేస్తున్నా.
Hello hello,
నా ఫోన్, నా phone.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha.